హలో అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, అలాగే డైస్ రీడింగ్ అనమాట. సో డైస్ నుంచి కూడా మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అనేది నేను చూస్తాను. అండ్ మీకు ఈ రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. సో అబ్బాయిలు, అమ్మాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ సిచ్యువేషన్ గురించి ఇంకా క్లారిటీ కావాలి అంటే వాట్సాప్లో ఉన్న నంబర్కి, I mean sorry, టైటిల్లో ఉన్న వాట్సాప్ ఏదైతే నంబర్ ఉందో 6300509679, ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. కానీ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి, ఓకేనా? సో చూద్దామండి. First self care oracle cards నుంచి మీ ఎనర్జీ, అలాగే మీ పర్సన్ ఎనర్జీ కూడా నేను తర్వాత చెక్ చేస్తాను. దీంట్లోంచి మీకు మెసేజ్ ఏమొస్తుందో చూద్దాం. ఎనర్జీ నేను చెక్ చేస్తాను, బట్ మెసేజ్ ఏమొస్తుందో చూద్దాం మీకు. అంటే ఈ కనెక్షన్లో మీకు అవసరం ఏంటి, అంటే మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అనేది ఈ కార్డ్స్ నుంచి మీకు గైడెన్స్ వస్తుంది. రీడ్ అని వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి just be, nutrition, clear your energy, social media detox, challenge yourself. ఇంకా 2 కార్డ్స్ తీసుకుందాం. Feel what you feel, release expectations, exercise. ఇక్కడ ఎక్సర్సైజ్ వచ్చిందండి, bottom of the deck. Love yourself enough to exercise and enjoy the glow of your good health. ఇక్కడ చాలామంది ఎవరైతే మీ హెల్త్ మీద మీరు ధ్యాస పెట్టట్లేదు, మీ హెల్త్ గురించి మీరు కేర్ తీసుకోవట్లేదు, ఇక్కడ యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇస్తుందంటే మీ హెల్త్ గురించి పట్టించుకోండి. అండ్ మీరు అంటే ఇప్పుడు మన బాడీ అనేది టెంపుల్ లాంటిది కదా, మన బాడీ మనం కేర్ చేసుకోవడం అనేది అది కూడా ఒక సెల్ఫ్ లవ్లో ఒక పార్ట్, సెల్ఫ్ లవ్లో కూడా అదొక భాగం లాంటిది. సో మిమ్మల్ని మీరు ప్రేమించుకునే క్రమంలో మీ బాడీ గురించి, మీ శరీరం గురించి మీరు పట్టించుకోవడం అనేది చాలా మంచి విషయం. అండ్ మీరు తీసుకునే ఫుడ్ కూడా హెల్తీగా ఉండడానికి తీసుకోండి, లైక్ జంక్ ఫుడ్ కానివ్వండి. సో అలాంటివి మనం తింటాం, ఓకే పర్లేదు. బట్ ఏంటి అంటే ఎక్కువగా తీసుకోకండి, లైక్ మీ హెల్త్ ఖరాబ్ అయ్యేంత లాగా. సో మీ హెల్త్ గురించి కేర్ చేసుకోండి. లైక్ ఇప్పుడు చాలామందికి కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తుంటారు, కొంతమంది యోగా చేస్తుంటారు, మెడిటేషన్ కూడా చేయొచ్చు. సో అలాంటివి మీ డైలీ రొటీన్లో, మీ డైలీ జీవిత ఏమంటారు లైక్ మీ హెల్త్ మీ రొటీన్లో అనేది భాగంగా చేసుకోండి. లైక్ ఎక్సర్సైజ్ చేయడం కానివ్వండి, లేదంటే గుడ్ ఫుడ్ తీసుకోవడం కానివ్వండి, హెల్తీ ఫుడ్ అలా, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి feel what you feel. You have the right to feel what you feel. But remember that you always have a right to be happy. See అండి, మీ లైఫ్‌లో మీ హ్యాపీనెస్‌కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో, ఓకే. మీరు వేరే వాళ్ళ హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తున్నారంటే ఓకే. కానీ వేరే వాళ్ళ హ్యాపీనెస్ ఆలోచించుకునే క్రమంలో మిమ్మల్ని మీరు కోల్పోవడం, లేదంటే మీ సంతోషాన్ని మీరు మర్చిపోవడం లాంటివి చేయకండి. ఓకేనా? యూనివర్స్ గైడెన్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసి రీడ్ అని వచ్చింది. The more you read, the more you will learn. ఇక్కడ మీరు ఎంత నేర్చుకుంటే, ఎంత మీరు చదివితే అంత మీరు నేర్చుకుంటారు కొన్ని విషయాల గురించి అనేసి ఇక్కడుంది. అండ్ ఇక్కడ మీరు ఇప్పుడు మీరు కొన్ని ఏవన్నా బుక్స్ చదివే మీకు అలవాటు ఉండొచ్చు. లేదంటే మీరు బుక్స్ చదవచ్చు. అండ్ కొన్ని విషయాలు మనం ఏమంటారు, చదివితే మనకు చాలా విషయాల గురించి తెలుస్తాయి. సో, అలాంటి ఎనర్జీ ఉంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి just be, allow yourself, sorry, ఇక్కడ నేను చదువుతాను message. Allow yourself to be. You don't have to prove a damn thing. Confidence will flow into you when you are divinely you. అంటే మీరు మీలాగా ఉండండి. అండ్ మీరు ఎలా ఉన్నారో అలా కాన్ఫిడెంట్‌గా ఉండండి. ఇప్పుడు చూడండి, మీరు స్ట్రిక్ట్‌గా ఉండి, మీరు కాన్ఫిడెంట్‌గా ఉన్నారనుకోండి, then మీరు డివైన్‌తో కనెక్ట్ అవుతారు. ఇప్పుడు చూడండి, మనల్ని మనం ఇష్టపడ్డప్పుడు, మనం స్ట్రాంగ్‌గా ఉన్నప్పుడు మనం ఎక్కువ డివైన్‌తో కనెక్ట్ అవుతాం. మనం డివైన్‌ని ఎక్కువ ట్రస్ట్ చేస్తాం కదా! ఓకే. సీ, ఎవరైనా మీ మీద నమ్మకం పెట్టుకోకున్నా, పెట్టుకోకపోయినా ఏం ఫరక్ పడదండి. మీ మీద మీరు నమ్మకంగా ఉంటే చాలు. మీరు మీలాగా ఉండండి. ఎవ్వరి కోసం మీరు మారాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో, ఇదనమాట. ఇది నేను ఆల్రెడీ చెప్పేసాను. నెక్స్ట్ వచ్చేసి release expectations. Do not focus on the money aspect of your dreams. Abundance will come at the right time. అంటే ఎక్స్‌పెక్టేషన్స్ ఇప్పుడు చూడండి, మేనిఫెస్ట్ చేయండి. లైక్ మీ లైఫ్‌లో అబండెన్స్ రావాలి, మీ లైఫ్‌లో జాబ్ రావాలి, మీ లైఫ్‌లో బావుండాలి. అంటే మీరు ఏం చేయండి అంటే ఒక 30 డేస్ పెట్టుకోండి. డైలీ అఫర్మేషన్స్ రాయండి. దాని తర్వాత అఫర్మేషన్స్ రాయడం వదిలేసేయండి 30 డేస్ తర్వాత. అంటే యూనివర్స్ మీద వదిలేసేయండి. యూనివర్స్, నేను ఇది మేనిఫెస్ట్ చేశాను. నా లైఫ్‌లో అది నువ్వు ఇచ్చావు. అంటే మనం అఫర్మేషన్స్ ఎలా రాయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఒక డ్రీమ్ ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక డ్రీమ్ హౌస్ తీసుకోవాలని ఉంది. లేదంటే డ్రీమ్ సంథింగ్ ఏదైనా సరే అది అఫర్మేషన్స్ రాయండి 30 డేస్ వరకు. ఎలా రాయండి అంటే అది ఆల్రెడీ మీ లైఫ్‌లోకి వచ్చేసినట్టుగా thank you universe, thank you angels అనేసి రాయండి. 30 డేస్ రాసిన తర్వాత దాన్ని let go చేయండి. అంటే యూనివర్స్ మీద వదిలేసేయండి. అంటే ఇది ఏ విషయంలో అయినా సరే ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకండి. అది మీ హార్డ్ వర్క్ ఏదో మీరు చేయండి. దాన్ని యూనివర్స్ మీద వదిలేసేయండి అన్నట్టుగా ఉంది. అంటే ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోకండి. ఎక్స్‌పెక్టేషన్స్ వల్ల ఏంటంటే మనం డౌన్ అయిపోతాం. ఇంకా అది అవ్వట్లేదు, అవ్వట్లేదు అన్న ఒక ఎనర్జీలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. సో, అలా ఉండకండి. నెక్స్ట్ వచ్చేసి clear your energy, refuel your energy and reclaim your power. ఒకవేళ మీరు డౌన్ ఫీల్ అవుతూ ఉంటే లైక్ ఎక్కువ స్పిరిచువాలిటీగా ఉండడానికి ట్రై చేయండి. లేదంటే అండ్ మీరు ఏ ఏ ప్లేస్‌లో ఉంటున్నారో, మీరుండే స్థలం అనేది చాలా స్పిరిచువాలిటీగా ఉండడానికి ఉంచుకోవడానికి ట్రై చేయండి. అంటే మీ ఎనర్జీ క్లెన్స్ చేసుకోవడం కానివ్వండి, మీ చుట్టుపక్కలంతా పాజిటివ్‌గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. మీకు చాలా నెగెటివ్‌గా అనిపిస్తుందంటే ఆ రూమ్‌ని క్లెన్స్ చేసుకోవడం, ఆ రూమ్‌ని ఏమంటారు క్లెన్స్ చేసుకోవడం అంటే మీరున్న ప్లేస్‌ని ఏంటంటే నెగటివిటీ నుంచి దూరంగా పెట్టడం. అంటే కొంతమంది ఏంటంటే కర్పూరం అలాగే ఆహ్, బగారాకు అంటారు కదా! అది ఏస్తారు. అండ్ లవంగాలు ఏసి హారతి ఇస్తారు కదా! రూమ్ మొత్తం. సో, దానివల్ల ఏంటంటే ఏదైనా నెగెటివ్ ఎనర్జీ ఉంటే అది పోతుంది. అండ్ కొంచెం పాజిటివ్‌గా ఫీల్ అవుతారు. లేదంటే ఏదన్నా దేవుడికి పూజ చేయడం, దానివల్ల మనకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. అట్లా మీకు ఏది ఇష్టం ఉంటే లైక్ ఇది ఏది చేయడం వల్ల మీకు ప్రశాంతంగా ఫీల్ అవుతే ఆ పని చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? మీ చుట్టుపక్కల ఎనర్జీ అనేది నెగెటివ్‌గా ఉంటే అది పాజిటివ్‌గా టర్న్ చేసుకోవడానికి అంటే పాజిటివ్‌గా మార్చుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? చాలా మటుకు సోషల్ మీడియా అంటే ఎక్కువగా నెగటివిటీకి దూరంగా ఉండండి. అండ్ నెగటివిటీ గురించి ఎక్కువ ఆలోచించకండి. అండ్ సో పర్సన్ని ఎక్కువ స్టాక్ చేయడము, లేదంటే సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండి మీరు స్ట్రెస్ అవ్వడమో చేయకండి. ఓకేనా? సోషల్ మీడియా లేకుండా ఎవరు ఉండరు. కాకపోతే అది మన హెల్త్‌ని ఖరాబ్ చేసేంతగా ఉండొద్దు అనేసి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి challenge yourself. Challenge yourself to do better. Don't set limits on your potential. మీరు చాలా చేయగలరు. మిమ్మల్ని మీరు నమ్ముకోండి అండ్ మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోండి. లైక్ మీరు చేయగలరు అనేసి. ఓకేనా? లైక్ మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ అంచనా లైక్ నేను చేయలేను. మీ మీద మీరే తక్కువ అంచనా వేసినప్పుడు అది వేరే వాళ్ళకి మీ మీద నమ్మకం ఉండదు. మీరు మీ మీద మీరు ఆ నమ్మకం ఎక్కువ పెట్టుకున్నప్పుడు అప్పుడు వేరే వాళ్ళకి మీరు అది చేసి చూపిస్తారు. ఇది నేను చేయగలను అనేసి. సో, మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోండి. లైక్ సీ అండి, నెక్స్ట్ 30 డేస్ వరకు నేను ఇది చేస్తాను. నెక్స్ట్ 30 డేస్ వరకు నేను హెల్తీగా ఉండడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ 30 డేస్ నేను ఎక్సర్సైజ్ చేస్తాను. అంటే మిమ్మల్ని మీరు ఛాలెంజ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ఇంకా పాజిటివ్‌గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో, ఇదండి సెల్ఫ్ కేర్ ఒరకల్ కార్డ్స్ నుంచి మీకు మెసేజెస్. నెక్స్ట్ వచ్చేసి మీ ఎనర్జీ చెక్ చేస్తున్నాను నేను. ఓకే. మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూస్తాను. నేను డైస్ కూడా తీస్తానండి. దాని తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తాను నేను, చెక్ చేస్తాను. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను. ఫస్ట్ మీ ఎనర్జీ చెక్ చేస్తాను.
మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి sharing, fool, intensity, postponement, conditioning, control, politics, harmony and courage. Okay. నేను చెప్పేసి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి షేరింగ్ అండి. మీ ఎనర్జీస్‌లో ఏంటి అంటే మీరు ఎవరితో అయితే ఉంటున్నారో, ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో, మీరు మీ ఎనర్జీని షేర్ చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, మనం ఒక పలానా వ్యక్తితో రిలేషన్‌లో ఉన్నాం. ఆ పర్సన్ నెగెటివ్ అనుకోండి, వాళ్ళతో మనం షేర్ చేసుకున్నాం ఎనర్జీ అంటే అప్పుడు మనం సఫర్ అవుతాం. ఒక పర్సన్‌కి మనం ఎంతైతే లాయల్‌గా ఉంటూ సిన్సియర్‌గా మన ఎనర్జీ ఇస్తున్నామో, మనం డీల్ చేస్తున్నామో, ఆ పర్సన్ కూడా అంతే పాజిటివ్‌గా ఉన్నారనుకోండి, దాన్ని మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇక్కడ మీకు మీ ఎనర్జీలో ఏంటి అంటే మీరేంటంటే ఇప్పుడు పాజిటివ్ పర్సన్స్‌తో ఎక్కువ ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? ఎవరైనా మీ లైఫ్‌లో నెగెటివ్‌గా ఉంటే అక్కడ మీ ఎనర్జీ మీరు షేర్ చేయట్లేదు. అంటే ఇంతకుముందు ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసినా కానీ అక్కడ మీరు ఎనర్జీ షేర్ చేశారు. ఇప్పుడు మనం ఇస్తున్నామంటే మనకు తిరిగి అంత వస్తేనే కదా ఒక పర్సన్ నుంచి మనం హ్యాపీగా ఉండేది. అది మీరు తెలుసుకున్నారు ఈ కనెక్షన్‌లో. మీరు చాలా నేర్చుకున్నారు ఏంటంటే మనం అనవసరంగా మన ఎనర్జీస్‌ని వేస్ట్ చేయొద్దు వేరే పర్సన్ మీద. ఎవరైతే మన ఎనర్జీస్‌కి ఇంపార్టెన్స్ ఇవ్వరో, మన వాల్యూకి I mean మనకి వాల్యూ ఇవ్వరు, వాళ్ళకి మనం అనవసరంగా ఇచ్చి మనం బాధపడడమే తప్ప ఇంకొకటి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫూల్ ఎనర్జీ ఉంది. సీ అండి, ఉన్నది ఒక్క లైఫే. కానీ ఉన్నది ఒక లైఫ్ కాబట్టి అది అనవసరమైన వాళ్ళ కోసం ఏడుస్తూ, అనవసరమైన వాళ్ళ కోసం మనం ఇన్వెస్ట్ చేస్తూ బాధపడకూడదు. ఓకేనా? ఇక్కడ మీరు ఫూల్ ఎనర్జీ మీ ఎనర్జీలో వచ్చిందంటే మీరు ఏదైనా థింగ్స్‌ని let go చేయండి. ఓకేనా? మీ లైఫ్‌లో మీ ఇంపార్టెన్స్ కానివ్వండి, మీరు మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవడం అనేది మర్చిపోకండి. సో, ఇక్కడ చాలామంది మీరు let go చేశారు. మీ హ్యాపీనెస్ గురించి మీరు ఇప్పుడిప్పుడు ఆలోచించుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ఉన్నంత కాలం మీ పర్సన్ గురించి ఆలోచించారు, అన్నీ ఇచ్చారు. బట్ లాస్ట్‌కి ఏంటంటే ఆ పర్సన్ వల్ల మీరు హర్ట్ అయ్యారు. ఇక్కడ పర్సన్ వల్ల మీరు నేర్చుకుంది ఏంటంటే మీ హ్యాపీనెస్‌ని మీరు వదిలేసుకోవద్దు. మీ లైఫ్‌లో మీరు చాలా లెసన్స్ నేర్చుకుంటారు ఈ పర్సన్ వల్ల. ఎందుకంటే మీరు ఎవరితో అయితే డీల్ చేశారో ఆ పర్సన్ చాలా పాలిటిక్స్ ప్లే చేశారు మీతో. చాలా మైండ్ గేమ్స్ ప్లే చేశారు. వాళ్ళ బిహేవియర్ వల్ల కానివ్వండి, అంటే ముందు ఒకలాగా ఉండడం, వెనకాల ఒకలాగా ఉండడం, మీతో నవ్వుకుంటూ మాట్లాడడం, మీ మీ మీద చాడీలు చెప్పడం వెనకాల.
అండ్ మీతో ఏమో మీరంటే చాలా ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తించడం. బట్ మీ వెనకాల గోతులు తవ్వడం. సో, ఇలాంటి పర్సన్ అనమాట. అంటే లైఫ్‌లో ఏంటంటే మనకి ఇలాంటి పర్సన్స్ చాలా ఎదురవుతారు జీవితంలో. ఆ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళతో ఎలా మనం ఢీకొట్టాలి, ఎలా వాళ్ళతో డీల్ చేయాలన్నది యూనివర్స్ మీకు ఈ పర్సన్ ద్వారా నేర్పించింది. సో, అది ఎప్పుడు మర్చిపోకండి. అండ్ మీరు ఎలాంటి పర్సన్ అంటే మీరు ఒక్కసారి ఇష్టపడ్డారంటే చాలా లోతుగా వెళ్ళిపోతారు ఆ పర్సన్ గురించి. చాలా ఎమోషనల్‌గా ఫీల్ అవుతారు. మీ 100 కాదు, మీ 1000% మీరు ఇచ్చేస్తారు. ఆ పర్సన్ కోసం మీరు ఎంతైనా ఆగుతారు. ఎన్ని విషయాల్లో అయినా ఆగడానికి రెడీగా ఉంటారు. మిమ్మల్ని మీరు పూర్తిగా 100% ఇచ్చేసుకుంటారు. సో, దానివల్ల ఏంటంటే ఇక్కడ యూనివర్స్ మీకేంటంటే మీరు ఇవ్వడం తప్పు కాదు. బట్ ఒక కరెక్ట్ పర్సన్‌కి ఇవ్వడం ముఖ్యం. అక్కడ మీరు కరెక్ట్ పర్సన్‌కి ఇవ్వలేదు కాబట్టి మీరు చాలా బాధపడ్డారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఈ కనెక్షన్‌లో మీరు చాలా నేర్చుకున్నారు. చాలా బలంగా అయ్యారు. ఇక్కడ చూడండి, బలంగా అంటే ఆ బలంగా కాదు. బట్ ఏంటంటే మీలో స్ట్రెంగ్త్ అనేది వచ్చింది. ఓకే. మీరేంటంటే మీ ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకోవడం మీరు నేర్చుకున్నారు. ఇంతకుముందు మీరు మీ పర్సన్ విషయంలో పదే పదే మీరు రీచ్ ఔట్ అయ్యి మీరు బాధపడేవారు. బట్ ఇప్పుడు మీరు బాధపడుతున్నట్టుగా కనిపించట్లేదు. మీరు ప్రాక్టికల్ డెసిషన్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, పర్సన్ రియల్ ఫేస్ మీరు చూసారు. ఈ పర్సన్ బాధ పెట్టడం మీరు గమనిస్తున్నారు. అప్పుడేంటంటే మీరు స్టెప్ తీసుకోలేదు ముందు. బట్ ఇప్పుడు మీకోసం మీరు స్టెప్ తీసుకుంటున్నారు. మీరు ఎప్పుడైతే మీ లైఫ్‌లో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకొని స్టెప్ తీసుకుంటున్నారు, లైఫ్‌లో ముంగటికి వెళ్ళాలి, నెగెటివ్ పర్సన్స్‌కి దూరంగా ఉండాలి, మన ఎనర్జీస్‌ని మనం క్లియర్‌గా పెట్టుకోవాలి, అంటే ధైర్యంగా ఉండాలి అని మీరు ఆలోచించిన రోజు మీ లైఫ్‌లో హార్మోనీ వస్తుంది. మీ లైఫ్‌లో గ్రోత్ వస్తుంది. అండ్ మీలో చాలా స్ట్రెంగ్త్ వస్తుంది. ఎస్పెషల్లీ మీకు చాలా స్ట్రెంగ్త్ వస్తుంది మీలో. అంటే ఇంతకుముందు మీలో ఆ ధైర్యం లేదు మీ పర్సన్ వదిలిపెట్టడానికంటే, మీలో ఇప్పుడు ఎలాంటి కాన్ఫిడెన్స్ వస్తుందంటే మీలో ఫైటింగ్ స్పిరిట్ వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఫైటింగ్ స్పిరిట్ వస్తుంది. మీ లైఫ్‌లో చాలా హ్యాపీనెస్ వస్తుంది. అండ్ మీరు రైట్ ఇప్పుడు చూడండి, మారడం అనేది కష్టంగా ఉండొచ్చు. బట్ అదొక్కసారి మీరు మారితే ఏంటంటే మీకు ఒక స్వేచ్ఛ లాంటిది, ఒక ఫ్రీడమ్ లాంటిది వస్తుంది. అంటే ఎవరి కంట్రోల్‌లో మీరు ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ బాగా మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి నచ్చినట్టుగానే మీరు ఉండాలి. వాళ్ళకి నచ్చినట్టుగానే ఒక పంజరంలో చిలకలాగా మీరు ఉండాలని ఆ పర్సన్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే మీరు ఫైనలీ రిలీజ్ అవుతున్నారు. ఫైనలీ మీరు వీళ్ళు ఆ పర్సన్ కంట్రోల్‌లో మీరు ఉండట్లేదు. ఇక్కడ ఏంటంటే మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా ప్లేయర్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ వాళ్ళ వల్ల మీరు చాలా హర్ట్ అయ్యారు. సో, ఫైనలీ ఏంటంటే మీరు రైట్ డైరెక్షన్‌లో వెళ్తున్నట్టుగా, హీల్ అవుతున్నట్టుగా, మీ లోపల యూనివర్స్ స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది మీకు ఈ పర్సన్‌తో డీల్ చేయడానికి అండ్ మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి అన్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. ఓకే. సీ అండి, ఇంతకుముందు ఏవైతే కన్‌ఫ్యూజన్స్ ఉన్నాయో ఈ పర్సన్ పట్ల, ఆ కన్‌ఫ్యూజన్స్ అనేవి మీకు క్లియర్ అవుతున్నాయి కొద్ది కొద్దిగా. సో, ఈ పర్సన్ రియల్ ఫేస్, ఈ పర్సన్ ట్రూ కలర్స్ అనేవి మీరు చూస్తున్నారు. ఓకే. సో, డైస్ నుంచి చూద్దామండి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేసి. ఓకే.
సో మీ ఎనర్జీస్ చూద్దాం. సీ అండి, మీ లైఫ్‌లో మీరు న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. న్యూ బిగినింగ్ అంటే వేరే పర్సన్‌తో అని కాదు. న్యూ బిగినింగ్ అంటే ఏంటి అంటే, మీ లైఫ్‌లో మీరు కన్‌ఫ్యూజన్‌గా ఉండడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల మీరు ఆల్రెడీ చాలా కన్‌ఫ్యూజ్ అయ్యారు. మీ మెంటల్ హెల్త్‌ని మీరు పోగొట్టుకున్నారు. చాలా మెంటలీ మీరు చాలా సఫర్ అయ్యారు. అంటే కొన్ని కొన్ని రోజులు మీరు ఎలా గడిపారంటే చాలా ఏడ్చి, చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళి, సో అలాంటి రోజుల్ని మీరు కావాలనుకోవట్లేదు. ఇంకొకటి మీకు బాధ పెట్టిన విషయం ఏంటి అంటే, ఈ పర్సన్ ఎన్ని తప్పులు చేసినా గానీ, వాళ్ళు ఈ తప్పు చేశారు, ఇంత మిమ్మల్ని బాధ పెట్టారు అని వాళ్ళు ఎప్పుడూ రిగ్రెట్ అవ్వలేదు. రిగ్రెట్ అయ్యే పరిస్థితి ముందు ముందు వస్తదండి. ఇప్పుడు రిగ్రెట్ అవ్వలేదు. ఈ పర్సన్ ఏదైతే మీతో మైండ్ గేమ్స్ ఆడారో అది ముందు ముందు ఈ పర్సన్ రిగ్రెట్ అవుతారు. బట్ దానికంటే ముందు మీ లైఫ్‌లో మీరు ఓవర్ థింక్ చేయకుండా మీ లైఫ్‌లో న్యూ బిగినింగ్ అనేది మీరు చేస్తారు. మీకు చాలా క్లారిటీస్ వస్తున్నాయి ఈ పర్సన్ గురించి. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పర్సన్ కోసం రిజెక్ట్ చేశారు. మీరు ఆఫర్ ఇచ్చినా కూడా ఈ పర్సన్ యాక్సెప్ట్ చేయలేదు. అండ్ మిమ్మల్ని ఎలా చూశారు అంటే, మీరు చాలా ఇంపార్టెంట్ కాదు తన లైఫ్‌లో అన్నట్టుగా ట్రీట్ చేశారు. అది మీకు చాలా బాధగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడు కన్‌ఫ్యూజన్‌లో పెట్టారు. ఇక్కడ ఏంటంటే మీరు కన్‌ఫ్యూజన్‌లో ఉండాలనుకోవట్లేదు. ఈ పర్సన్‌తో ఉంటే కనెక్షన్‌లో ఉంటారు, లేదంటే మీ లైఫ్‌లో మీరు ఫ్రీగా ఉండాలనుకుంటున్నారు. కానీ ఈ మెంటల్ ప్లెజర్‌లో ఈ మెంటల్ టెన్షన్ ఈ పర్సన్ వల్ల అయితే మీరు తీసుకోవడానికి రెడీగా లేనట్టుగా కనిపిస్తుంది. ఓవరాల్‌గా ఏంటి అంటే ఈ పర్సన్‌తో మీకు స్టేబిలిటీ కావాలి, లేదంటే ఒక క్లారిటీ కావాలి. కానీ ఈ కన్‌ఫ్యూజన్ అనే ఎనర్జీ మీరు రిసీవ్ చేసుకోవడానికి రెడీగా లేరు. ఓకే, అలాంటి ఎనర్జీస్ మీలో కనిపిస్తున్నాయి. సో చూద్దామండి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూస్తాను. దాని తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ తీస్తాను డైస్ నుంచి. మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. Adventure, innocence, aloneness, flowering, sharing, ordinariness, guidance, the measure. See అండి, మీ పర్సన్ చాలా అడ్వెంచర్ ఇష్టపడే వ్యక్తి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్‌లో ఎలా కనిపిస్తుందంటే వాళ్ళు చాలా వాళ్ళ ఎనర్జీస్‌ని తప్పుగా షేర్ చేశారు. అంటే ఇప్పుడు చూడండి, కొంతమంది ఇప్పుడు చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు తన లైఫ్‌లో. తను మీ లైఫ్‌లో మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఓకే. బట్ ఏంటంటే తప్పుడు వ్యక్తులకి ఎనర్జీస్ ఇవ్వడం, లేదంటే తప్పుడు వ్యక్తుల్ని ఎంచుకోవడం, అది మీ పర్సన్‌కి దెబ్బ కొట్టింది. నెక్స్ట్ వచ్చేసి ఇన్నోసెన్స్. ఈ పర్సన్ ఏంటంటే మీరు చాలా ఇన్నోసెంట్‌గా ఉన్నారు, లేదంటే మీరు చాలా అమాయకంగా ఉన్నారనేసి ఈ పర్సన్ చాలా గ్రాంటెడ్‌గా తీసుకున్నారు.
అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీరు చాలా తక్కువ అంచనా వేశారు ఈ పర్సన్ మిమ్మల్ని. అండ్ చాలాసార్లు ఈ పర్సన్ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ లైఫ్‌లో వీళ్ళు చాలా ఒంటరిగా ఉంటున్నట్టు కనిపిస్తుంది. చాలా ఎలోన్‌గా ఉన్నారు. మీరు తోడుగా ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ చాలా మిమ్మల్ని గ్రాంటెడ్‌గా తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్‌కి యూనివర్స్ గైడెన్స్ అంటే యూనివర్స్ ఏదైతే లెసన్స్ నేర్పించాలో అది నేర్పిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఈ పర్సన్‌కి ఎవ్రీ టైంలో తోడుగా ఉన్నారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే అది వాల్యూ తెలుసుకోలేదు. సీ అండి, ఇప్పుడు ఒక పర్సన్‌తో మీరు జెన్యూన్‌గా ఉన్నారు. బట్ ఆ పర్సన్ మీ వాల్యూ తెలుసుకోలేదంటే ఆ పర్సన్ అది నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు ఎంతగా మంచిగా ఉన్నా కూడా ఆ పర్సన్ తెలియనప్పుడు ఆ పర్సన్‌కి కఠినంగానే నేర్పించాల్సి ఉంటుంది ఒక్కొక్కసారి. సో యూనివర్స్ అది చేస్తుంది మీ పర్సన్ లైఫ్‌లో. ఓకేనా? ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తారు, మీరు గ్రో అవ్వడం చూస్తారు, మీరు ముంగటికి వెళ్ళడం చూస్తారు, మీరు స్ట్రాంగ్ అవ్వడం చూస్తారు. అండ్ ఇదంతా ఈ పర్సన్ ఒంటరిగానే చూస్తారు. ఓకే, మీరు గ్రో అవ్వడం, వాళ్ళు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తారో దానికి ఈ పర్సన్ మీ గ్రోతే, మీ హ్యాపీనెస్సే వాళ్ళకి సమాధానం. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం డైస్ నుంచి. అంటే యూనివర్స్ ఎలా చేస్తుందంటే ఈ పర్సన్ ఒంటరిగా చేస్తుంది ఈ పర్సన్ని, సో that ఈ పర్సన్ కొన్ని రియలైజ్ అవ్వాలి వాళ్ళ లైఫ్లో అనేసి. ఈ పర్సన్ ఎనర్జీస్లో నాకు థర్డ్ పార్టీ ఇష్యూ కనిపిస్తుంది. ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఉంది. మీ పర్సన్ లైఫ్లో నాకు థర్డ్ పార్టీ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ పర్సన్లో రిగ్రెట్ వస్తుంది, లైక్ ఎందుకు నేను రాంగ్ పర్సన్ని చూస్ చేసుకున్నాను అనేసి. అండ్ థర్డ్ పార్టీ ఈ పర్సన్ యొక్క పాస్ట్ లవర్ కూడా అయి ఉండొచ్చు, ex boyfriend or girlfriend కూడా అయి ఉండొచ్చు. ఓకే, అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ థర్డ్ పార్టీ వల్ల మోస్ట్లీ మీ పర్సన్కి మనీ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, మనీ లాస్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీతో ముందు చాలా హ్యాపీగా ఉంటారని అనుకున్నారు. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లో ఇంకో థర్డ్ పార్టీ రావచ్చు, లేదంటే వాళ్ళ వల్ల ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయ్యి ఉండొచ్చు ఆల్రెడీ, లేదంటే థర్డ్ పార్టీతో చాలా గొడవలు జరుగుతున్నాయి. పర్సన్ లైఫ్లో నెగిటివిటీ ఎక్కువ ఉంది. అంటే ఇప్పుడు చూడండి, మీ విషయంలో ఈ పర్సన్ చాలా నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు, చాలా నెగిటివిటీ అనేది క్రియేట్ చేశారు. ఈ పర్సన్ లైఫ్లో ఇక్కడ చాలామందికి మీ పర్సన్ ఫ్రెండ్స్లో కూడా చాలా నెగిటివ్ పర్సన్స్ ఉన్నారండి. ఎవరైతే ఈ పర్సన్ని చెడు తిరుగుళ్ళు అంటారు కదా, అలా చెడు ఫ్రెండ్స్ కూడా ఈ పర్సన్కి ఉండొచ్చు. ఏ ఫ్రెండ్స్ అయితే ఈ పర్సన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో, ఈ పర్సన్ బ్రెయిన్ వాష్ చేస్తున్నారో, తప్పుడు దారి వైపు తీసుకెళ్తున్నారో, అలాంటి ఫ్రెండ్స్ ఉండొచ్చు మీ పర్సన్ సర్కిల్లో. ఈ పర్సన్ ఫ్రెండ్స్ కూడా కరెక్ట్గా లేరండి, చాలా నెగటివ్గా ఉన్నారు, ఈ పర్సన్ చెడగొట్టేలాగా ఉన్నారు. అలాంటి కైండ్ ఆఫ్ పర్సన్స్, అంటే అలాంటి పర్సన్స్ ఎవరైతే ఈ పర్సన్ ముందు వాళ్ళ మొహాలు చూడలేదో ఇప్పుడిప్పుడు వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తనతో సిన్సియర్గా ఉండట్లేదు, చెడు పర్సన్స్ అనేసి ఈ పర్సన్కి అర్థమవుతుంది ఫర్దర్గా, చాలా తొందరలోనే అర్థమవుతుంది. కొంతమందికి అర్థం అయ్యి ఉండొచ్చు ఆల్రెడీ.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. చాలా స్ట్రెస్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. లోన్లీనెస్ ఎక్కువ ఉంది మీ పర్సన్‌లో. చాలా లోన్లీగా ఈ మధ్యలో ఏంటంటే ఇంతకుముందు మీ పర్సన్ థర్డ్ పార్టీలో పడి, చాలా ఫ్రెండ్స్ మధ్యలో పడి మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు. మీకు టైం ఇవ్వలేదు, ఇగ్నోర్ చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కూడా సిన్సియర్‌గా లేరు. చాలా నెగెటివ్‌గా ఉంటున్నట్టుగా, వాళ్ళతో గొడవలు అవుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది మీ పర్సన్ ఎనర్జీస్‌లో. ఓకే. ఓకే. సో, ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తానండి డైస్ నుంచి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని చూసి ఎండ్ చేస్తాను వీడియో. మీకు గైడెన్స్ కూడా తీస్తాను నేను. గైడెన్స్ అవసరం లేదండి. నేను చెప్పాను కదా ముందు మీకు కార్డ్స్ తీసాను. సో, ఈ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి డైస్ నుంచి చూద్దాం. సో, 3. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. ఇక్కడ చాలామందికి మీరు పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్‌తో డీల్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్‌తో మీరు ఎక్కువగా చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే ఈ పర్సన్‌ని మొదటిసారిగా మీరు చూసినప్పుడు ఈ పర్సన్‌తో మీరు చాలా డీప్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. సేమ్ ఆ పర్సన్ కూడా. అండ్ ఈ పర్సన్ డెఫినెట్‌గా ఈ పర్సన్ కోసం మీరు చాలా కాంప్రమైజ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ మాత్రం మీకోసం కాంప్రమైజ్ అవ్వకుండా థర్డ్ పార్టీ కోసమో, లేదంటే వేరే వ్యక్తుల కోసమో ఈ పర్సన్ మిమ్మల్ని త్యాగం చేయడానికి రెడీ అయిపోయారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కన్‌ఫ్యూజన్‌లో పెట్టారు. అండ్ మీకు డెసిషన్ అనేది క్లారిటీ ఇవ్వలేదు. మీతో న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఈ పర్సన్‌కి మీతో past life soulmate or soulmate connection definitely ఉంది. కాకపోతే ఏంటంటే ఈ పర్సన్ ఊరికూరికే సొసైటీ గురించి ఆలోచించి థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడం, థర్డ్ పార్టీని వదిలేయలేక థర్డ్ పార్టీతో అన్‌హ్యాపీగా ఉండి సంతోషంగా ఉండట్లేదు. అలాగని థర్డ్ పార్టీని కూడా వదిలేయట్లేదు. మీతో కూడా ఉండాలి. అంటే ఏంటంటే ఈ పర్సన్ చాలా కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో ఏంటంటే అటు క్లియర్‌గా ఉండట్లేదు, ఇటు క్లియర్‌గా ఉండనట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఏదైనా క్లారిటీ అడిగారనుకోండి, మీతో గొడవ పడడం, మైండ్ గేమ్స్ ఆడడం, మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం. సో that ఏంటంటే మీరు భయపడి ఆ పర్సన్ దగ్గరకొస్తారనేసి. చాలా ట్రిక్స్ ప్లే చేస్తారు మీ పర్సన్. చాలా తెలివైన పర్సన్. ఓకేనా? ఈ పర్సన్‌కి లవ్ విషయంలో తెలివి లేదు కానీ ఇట్లా మైండ్ గేమ్స్ ఆడడంలో చాలా తెలివి ఎక్కువ ఉంటుంది. ఈ పర్సన్ ఏంటంటే కావాలని మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు. సో that ఏంటంటే మీరు వాళ్ళని వెతుక్కుంటూ రావాలి. ఇప్పుడు మీరేంటంటే స్ట్రాంగ్ అవుతున్నారు. సో, అది ఆ పర్సన్‌కి నచ్చట్లేదు. పొసెసివ్‌గా అంటే మిమ్మల్ని తన కంట్రోల్‌లో పెట్టుకోవడానికి ఈ పర్సన్ ఎక్కువ ట్రై చేస్తూ ఉండొచ్చు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. ఓవర్ థింక్ చేస్తున్నారు. లైక్ ఇంతకుముందు లైక్ మీరు ఎంత ఈ పర్సన్‌ని వదిలేయకుండా ఉండేవారు. బట్ ఇప్పుడు ఎందుకు మీరు అంత ఈజీగా వదిలేస్తున్నారు? మేబీ మీ లైఫ్‌లో ఇంకెవరైనా ఉన్నారా? అని ఏదైనా ఇంకో మీ లైఫ్‌లో థర్డ్ పర్సన్ వల్ల మీరు తనని ఇగ్నోర్ చేస్తున్నారన్న థాట్స్ కూడా మీ పర్సన్ అంటే మీ పర్సన్ ఉన్నవి, లేనివి అన్నీ ఓవర్ థింక్ చేస్తున్నారు. ఉన్నవి, లేనివి అన్నీ తెగ ఆలోచించేస్తున్నట్టుగా కనిపిస్తుంది ఈ పర్సన్. అండ్ ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో ఈ పర్సన్ ఓవర్ థింక్ చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళకి వర్క్ ఉండదో, కొంచెం ఫ్రీ టైమ్‌లో ఈ పర్సన్ బాగా ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
అండ్ ఈ పర్సన్ చాలా ట్రై చేశారు. లైక్ 2 సిట్యుయేషన్‌లో మేనేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అండ్ అది మీకు నచ్చట్లేదు. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ కావాలి. కానీ ఇలా కన్‌ఫ్యూజన్‌లో పెట్టే పర్సన్‌తో మీకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఎప్పుడు సారీ కూడా చెప్పలేదు ఈ కనెక్షన్‌లో. మోస్ట్‌లీ మీ పర్సన్ సారీ చాలా తక్కువ అండి. ఎందుకంటే ఈ పర్సన్‌కి చాలా ఈగో ఉండొచ్చు. చాలా ఈగో. నేనెందుకు తగ్గాలి? నేనెందుకు సారీ చెప్పాలి? అని ఒక అహంకారం ఉంటుంది కదా! అది మీ పర్సన్‌కి ఎక్కువ. సో, ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మీరేమో నెగెటివ్ పర్సన్స్‌కి దూరంగా ఉండాలని ఒక వ్యక్తిత్వంలోకి, ఒక పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్తున్నారు. ఈ పర్సన్ ఏమో నెగెటివ్‌ని తీసుకొని వాళ్ళ లైఫ్‌లో పెట్టుకుంటున్నారు. అంటే నెగటివిటీని ఆహ్వానించి వాళ్ళ లైఫ్‌లో పెట్టుకుంటున్నట్టు కనిపిస్తుంది. అది ఫ్రెండ్స్ త్రూ వస్తుంది వీళ్ళకి నెగటివిటీ, ఫ్యామిలీ త్రూ లేదంటే థర్డ్ పార్టీ త్రూ వీళ్ళు నెగటివిటీ చాలా ఫేస్ చేస్తున్నారు. వీళ్ళ లైఫ్ పీస్‌ఫుల్‌గా లేదండి. వీళ్ళ చుట్టుపక్కల ఉండే వాళ్ళు సరిగ్గా లేరు. ఇప్పుడు చూడండి, మన లైఫ్‌లో మనం ఎంత సంతోషంగా ఉండాలని ట్రై చేసినా, మన చుట్టుపక్కల వాళ్ళు మనం తొక్కాలని లేదంటే చాలా నెగెటివ్‌గా ఉన్నారనుకోండి, మనం ప్రశాంతంగా ఉండలేం. అదే మీ పర్సన్ లైఫ్‌లో అనేది జరుగుతుంది. ఓకే. సో, ఓవరాల్‌గా ఏంటంటే పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలనుకుంటున్నారు. మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఈ కనెక్షన్ వాల్యూ తెలుసుకోవాలి. ఇక్కడ క్లారిటీ ఇవ్వాలి. అది చాలా నెగెటివ్‌గా కనిపిస్తుంది. ఏదైతే మీ పర్సన్ ఇవ్వట్లేదు. సీ అండి, మీ పర్సన్ ఇప్పుడు ఆలోచించుకుంటున్నారు. సో, మీ మీ లైఫ్‌లో మీరు హీల్ అవుతున్నారు. సో, అదే కంటిన్యూ అవ్వండి. ఓకేనా? ఇదే అండి మీ person sweet and short feelings అనమాట. సో, మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి "I claim this reading. Thank you universe, thank you angels" అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్. Bye bye. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. అండ్ thank you అండి. ఎవరైతే లైక్ చేస్తున్నారో, కమెంట్స్ చేస్తున్నారో, thank you so much me love and సపోర్ట్‌కి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Okay. Bye.